హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈరోజు మన వీడియోలో విద్యా దృక్పథాలకు సంబంధించిన హార్టాక్ కమిటీ చూడండి. హార్టాక్ కమిటీ అనేది టెక్స్ట్ బుక్ చదివి నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సార్జాంట్ కమిటీ అనేది నెక్స్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. ఈ వీడియోలో మటుకి మనము హార్టాక్ కమిటీ గురించి అనేది డిస్కషన్ చేసుకుందాం. నోట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. చూడండి, నోట్స్ కూడా ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. కొన్ని పాయింట్స్ కూడా నేను అదర్ టెక్స్ట్ బుక్స్ చూసి కూడా నేను కొన్ని పాయింట్స్ అనేది గ్యాదర్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం టెక్స్ట్ బుక్ చదువుకొని తర్వాత నోట్స్ అనేది బిట్స్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది, గమనించాలి ఫ్రెండ్స్. సో ఇది తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ అనమాట. విద్యా దృక్పథాలకు సంబంధించిన టెక్స్ట్ బుక్ చదివి హార్టాక్ కమిటీ అనేది నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏ సబ్జెక్ట్ కావాలి, సబ్జెక్ట్కి సంబంధించి ఏమైనా మ్యాటర్ కావాలన్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశానికి స్వాతంత్రాన్ని ఇస్తారని, భారత ప్రజలకు ఎక్కువగా అధికారాలు ఇస్తాయని జాతీయ నాయకులు భావించారు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం అలా చేయలేదు. పైగా భారత ప్రభుత్వం చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది రూపొందించింది. భారత ప్రభుత్వ చట్టం ఏ ఇయర్లో అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఈ చట్టం ద్వారా ప్రభుత్వం ఎవరినైనా విచారణ లేకుండా నిర్బంధించే అధికారాన్ని పొందింది. ఏ చట్టం ద్వారా? భారత ప్రభుత్వం చట్టం. ఈ చట్టం ద్వారా ప్రభుత్వం ఎవరైనా విచారణ లేకుండా నిర్బంధించే అధికారాన్ని పొందిందనమాట. అదేవిధంగా నెక్స్ట్ పంతొమ్మిది వందల పంతొమ్మిది జలియన్ వాలాబాగ్ మరణకాండ దేశంలో పెద్ద ఉద్యమానికి కారణమైంది. పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో జలియన్ వాలాబాగ్ జరిగింది కదా, మరణకాండ జరిగింది కదా, దాంట్లో ఈ ప ఈ ఉద్యమానికి కారణమైందనమాట. ఈ ప్రజలు ఈ అస ఈ అసంతృప్తిని చల్లార్చడానికి పంతొమ్మిది వందల ఇరవై ఏడు బ్రిటిష్ ప్రభుత్వం సైమాన్ కమిషన్ నియమించింది. ఈ యుద్ధం జరిగిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమాన్ కమిషన్ అని నియమించింది ఎవరంటే బ్రిటిష్ ప్రభుత్వం. ఈ కమిషన్లో అంటే సైమాన్ కమిషన్లో ఒక భారతీయుడు కూడా లేనందువల్ల భా భారతీయ భారతీయులు ఈ కమిషన్ను బహిష్కరించారు. ఈ కమిషన్లో ఒక భారతీయుడు కూడా లేని లేనందువల్ల భారతీయులు ఈ కమిషన్ని బహిష్కరించారనమాట. లాలా లజపతి రాయ్, టంగుటూరి ప్రకాశం పంతులు గారు దీన్ని వ్యతిరేకించిన వారు ప్రముఖులు. ఈ కమిషన్ వ్యతిరేకించిన వారు ఎవరు? లాలా లజపతి రాయ్, టంగుటూరి ప్రకాశం పంతులు అనమాట. ఈ సైమాన్ కమిషన్లో ఒక సభ్యుడు ఢాకా విశ్వవిద్యాలయ మాజీ ఉపకులపతి అయిన ఫిలిప్ హర్టాగ్. ఈ సైమాన్ కమిషన్లో ఒక సభ్యుడు ఎవరంటే హర్టాగ్ అనమాట. ఇతను పూర్తి పేరు వచ్చేసి సర్ ఫిలిప్ హర్టాగ్. అతని పూర్తి పేరు వచ్చేసి సర్ ఫిలిప్ హర్టాగ్.
హార్టాగ్ అనమాట. అధ్యక్షతన భారతదేశంలో విద్యా వ్యాప్తి గురించి చేపట్టాల్సిన చర్యల గురించి ఒక కమిటీని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నియమించింది. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జన బాహుళ్యానికి కనీస విద్యను అందించటం. ఈ కమిటీ హార్టాగ్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? జన బాహుళ్యానికి కనీస విద్యను అందించటం, అంటే ప్రాథమిక విద్యను అందించటం. ప్రాథమిక విద్యను ఈ హార్టాగ్ కమిటీ ఎక్కువగా ప్రాథమిక విద్యపైనే ఫోకస్ చేసింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించాలి. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మాధ్యమిక విద్యను విశ్వవిద్యాలయ విద్యను అందించడం గురించి సిఫార్సులు చేయటం ఈ కమిటీ ఉద్దేశం కాదు. ఈ హార్టాగ్ కమిటీ అనేది మాధ్యమిక విద్యను అదేవిధంగా విశ్వవిద్యాలయ విద్యను అందించడం గురించి సిఫార్సులు చేయటం అనేది ఈ కమిటీ ఉద్దేశం కాదు. ఈ కమిటీ ఉద్దేశం ఏంది? మెయిన్ ప్రాథమిక విద్యను అందించడం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గమనించాలి. ప్రీవియస్ డిఎస్సి బిట్ అనమాట ఇది. ఈ కమిటీ ముఖ్యంగా ప్రాథమిక విద్య వ్యాప్తికి కొన్ని సూచనలు చేసింది. ఈ హార్టాగ్ కమిటీ అనేది ప్రాథమిక విద్య వ్యాప్తికి సంబంధించి కొన్ని సూచనలు చేసింది. చాలామంది విద్యార్థులు ప్రాథమిక విద్య పూర్తి కాకముందే బడి మానివేస్తున్నారని, అదే తరగతిలో కొనసాగుతున్నారని భావించారు. దీన్నే వృధా శబ్దత అన్నారు. ప్రాథమిక విద్య పూర్తి కాకుండానే మధ్యలో బడి మానేస్తదాన్నే వృధా అంటారు. దీనికే వృధా లేదా అపవ్యయం, ఇంగ్లీష్లో వేస్టేజ్ అంటారనమాట. అదే శబ్దత అంటే ఏంటంటే అదే తరగతిలో ఎక్కువ సంవత్సరాలు ఉండటం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నైన్త్ క్లాస్ ఉంది ఫ్రెండ్స్, నైన్త్ క్లాస్ చదువుకున్నారనుకో, ఆ క్లాస్లో పాస్ అవ్వకపోతే అదే క్లాస్లో ఎక్కువ సార్లు చదువుతున్నాడు అనమాట. అలా ప్రీవియస్ అలా ఉండేదన్నమాట, పూర్వంలో అలా ఉండేది. అలా కాదని చెప్పి అదే తరగతిలో కొనసాగుతున్నారని చెప్పి అలా కొనసా అలా కొనసాగించడాన్ని, ఎక్కువ సంవత్సరాలు అదే తరగతిలో కొనసాగించడాన్ని శబ్దత అంటారు. దీన్నే ఇంగ్లీష్లో స్టాగ్నేషన్ అంటారు. శబ్దత లేదా నిలుపుదల లేదా స్టాగ్నేషన్ అంటారు. ఇంగ్లీష్ కూడా మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్, గమనించండి. పేదరికం, అనారోగ్యం, నిరక్షరాస్యత కారణంగా పిల్లలు బడిలో చేరకపోవటం, చేరిన వారు మానివేయటం జరుగుతుందని ఈ కమిటీ భావించింది. ప్రాథమిక విద్యను నిర్బంధం చేయాలని, ప్రాథమిక విద్య గుణాత్మకంగా ఉండాలని, పాఠశాలపై పర్యవేక్షణ పెంచాలని, నిర్దిష్ట కాల నిర్ణయ పట్టిక ఉండాలని, ప్రాథమిక విద్య వ్యవధి నాలుగు సంవత్సరాలు ఉండాలని. గమనించండి, ప్రాథమిక విద్య ఎన్ని సంవత్సరాలు ఉండాలని చెప్పింది హార్టాగ్ కమిటీ? నాలుగు సంవత్సరాలు ఉండాలని చెప్పింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. హార్టాగ్ కమిటీ ప్రాథమిక విద్య వ్యవధి ఎన్ని సంవత్సరాలు ఉండాలని చెప్పిందంటే ఫోర్ ఇయర్స్ అనమాట. తగినంత మంది ఉపాధ్యాయులు నియమించాలని ఈ కమిటీ సూచించింది.
ఒకసారి చూడండి, ప్రాథమిక విద్యను నిర్బంధం చేయాలని చెప్పింది, ప్రాథమిక విద్య గుణాత్మకంగా ఉండాలని చెప్పింది, పాఠశాలపై పర్యవేక్షణ పెంచాలని చెప్పింది, నిర్దిష్ట కాల నిర్ణయ పట్టిక ఉండాలని, ప్రాథమిక విద్య వ్యవధి నాలుగు సంవత్సరాలు ఉండాలని, తగినంత మంది ఉపాధ్యాయులు నియమించాలని ఈ కమిటీ సూచించింది. నెక్స్ట్, మాధ్యమిక స్థాయి విద్య కేవలం పరీక్షల కోసమే అన్నట్లుగా ఉంది. మాధ్యమిక స్థాయి చివరి పరీక్ష అయిన మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఈ మాధ్యమిక స్థాయి చివరి పరీక్ష అయిన మెట్రికులేషన్ అనమాట. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత అయిన వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఉన్నత విద్యలోని ప్రమాణాలు సరిగ్గా లేవని, ఉన్నత విద్య విద్యార్థుల చదువుపై ఆసక్తిని, జిజ్ఞాసను పెంచుకోలేకపోతున్నదని, విశ్వవిద్యాలయ మధ్య అనారోగ్యకరమైన పోటీ ఉందని, గ్రంథాలయ సౌకర్యాలు సరిగ్గా లేవని, మాధ్యమిక స్థాయిలో ప్రమాణాలు పెంచాలని ఈ కమిటీ సూచించింది. మాధ్యమిక స్థాయిలో ప్రమాణాలు పెంచాలని హార్టాక్ కమిటీ అనేది సూచించింది. ఇప్పుడు మనం వీడియో నోట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ సార్జెంట్ కమిటీ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడు నోట్స్ చూద్దాం ఫ్రెండ్స్. మీకు నోట్స్ అనేది చాలా రివిజన్కి బాగా ఉపయోగపడుతుంది, గమనించండి. ఇంకా లైక్ చేయకుండా వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఈ హార్టాక్ కమిటీ చెప్పుకునే ముందు దాని పూర్వం గురి దాని పూర్వం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ మొదటి ప్రపంచ యుద్ధం వచ్చేసి పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల పద్దెనిమిది, పంతొమ్మిది వందల పంతొమ్మిది రౌలత్ చట్టం, పంతొమ్మిది వందల ఇరవై ఏడు సైమాన్ కమిషన్. ఈ సైమాన్ కమిషన్ ఎప్పుడొచ్చింది? పంతొమ్మిది వందల ఇరవై ఏడు. ఈ సైమాన్ కమిషన్లో సభ్యుడు సర్ ఫిలిప్ హర్టాక్ అని ఇందాక చెప్పుకున్నాం కదా టెక్స్ట్ బుక్లో, అదే అన్నమాట ఇది. నెక్స్ట్ ఇతను కలకత్తా ఢాకా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. హర్టాగ్ అనేది కలకత్తా ఢాకా విశ్వవిద్యాలయకు వైస్ ఛాన్సలర్గా పనిచేయడం అనేది జరిగింది. నెక్స్ట్ విద్యారంగంలో సమస్యలపై ఏర్పడిన తొలి కమిటీ ఏది? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. విద్యారంగంలో సమస్యలపై సమస్యలపై ఏర్పడిన తొలి కమిటీ ఏదంటే హర్టాక్ కమిటీ. విద్యారంగంలో సమస్యలపై ఏర్పడిన తొలి కమిటీ హార్టాక్ కమిటీ అనమాట. ప్రాథమిక విద్య వ్యాప్తికి అడ్డంకంగా ఉన్న అంశాలేందో చూద్దాం. మారుమూల గ్రామీణ ప్రాంతాలు అధికంగా ఉండటం ఒక అడ్డంకి. పేదరికం, నిరక్షరాస్యత ఎక్కువగా ఉండటం ప్రాథమిక విద్యకి అడ్డంకంగా ఉందన్నమాట. రవాణా సౌకర్యాలు లేవు, అనారోగ్య పరిస్థితులు అనేవి అప్పట్లో ఎక్కువగా ఉండేవి. ఇందాక టెక్స్ట్ బుక్ చెప్పుకున్నాం కదా, అదే అన్నమాట. కులం, మతం అడ్డంకులుగా ఎక్కువగా ఉన్నాయి. ఇది ప్రాథమిక విద్య వ్యాప్తికి అడ్డంగా ఉన్న అంశాలు. సూచనలు చూడండి, ఇందాక చెప్పుకున్నాం కదా సూచనలు. విద్యల గుణాత్మకతను సాధించటం కోసం పర్యవేక్షకుల సంఖ్యను పెంచాలి, అంటే విద్యల గుణాత్మకతను సాధించాలంటే ఉపాధ్యాయులను పెంచాలని చెప్పాడు కదా, అదనమాట. ప్రాథమిక విద్య అందరికీ ఉచితంగా అందజేయాలి.
ప్రాథమిక విద్య అందరికీ ఉచితంగా అందజేయాలి. ప్రాథమిక విద్య వ్యవధి నాలుగు సంవత్సరాలు ఉండాలని చెప్పింది. అది ఏ కమిటీ అంటే హార్టాక్ కమిటీ అనమాట. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా ఈ హార్టాక్ కమిటీ అనేది ప్రాథమిక విద్యపైనే ఫోకస్ చేసింది. అదొక్కటి మైండ్లో గుర్తుపెట్టుకోండి. అదొక్కటంటే ఒకటి కాదు, మెయిన్గా అది గుర్తుపెట్టుకోండి. మాధ్యమిక స్థాయిలో ప్రమా ప్రమాణాలు పెంచాలని సూచించింది టెక్స్ట్ బుక్లో ఇందాక చెప్పుకున్నది. నెక్స్ట్, ప్రాథమిక విద్య వ్యాప్తికి రెండు అవరోధాలు ఉన్నాయి. ఈ ప్రాథమిక విద్య వ్యాప్తి పూర్తి చేయాలంటే రెండు అవరోధాలు ఉన్నాయి. ఏంటది? వృధా లేదా అపవ్యయం. ఇంగ్లీష్లో దీన్ని వేస్టేజ్ అంటాం. ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి. ఈ వృధా లేదా అపవ్యయం అంటే ఏంది? ప్రాథమిక విద్య పూర్తి కాకుండానే బడి మధ్యలో మానివేయడం. బడి మధ్యలో మానివేయడాన్ని వృధా లేదా అపవ్యయం లేదా వేస్టేజ్ అంటారు. నెక్స్ట్, నిలుపుదల లేదా స్తబ్దత లేదా స్టాగ్నేషన్. నిలుపుదల లేదా స్తబ్దత అంటే ఏంటి? ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాలు చదవటం. ఇందా చెప్పుకున్నాం కదా, ఒకే తరగతిలో ఎక్కువ సంవత్సరాలు చదవడాన్ని నిలుపుదల లేదా స్తబ్దత అంటారు. నెక్స్ట్, ఉపాధ్యాయ విద్యా అర్హతలు పెంచుకునే విధంగా అవకాశాలు కల్పించాలి. ఉపాధ్యాయుడికి మంచి వేతనాలు ఇవ్వాలని చెప్పింది హార్టాక్ కమిటీ. ఉపాధ్యాయ వృత్తిని ఆకర్షణవంతంగా చేయాలి. ఈ ఉపాధ్యాయ వృత్తిని అనేది ఆకర్షణవంతంగా చేయాలని హార్టాక్ కమిటీ అనేది చెప్పడం జరిగింది. ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాల్లో ప్రమాణాలు పెంచాలి. ఈ ఉపాధ్యాయుని శిక్షణ కేంద్రాలు ఉంటాయి కదా, వృత్తి శిక్షణ కేంద్రాలు ఉంటాయి కదా, వాటిలో ప్రమాణాలు పెంచాలని చెప్తుందనమాట. విద్య ప్రయోజనకారిగా ఉండాలి. విద్య అనేది ప్రయోజనకారిగా ఉండాలి. మాధ్యమిక పాఠశాలలో పారిశ్రామిక వ్యాపార సంబంధ కోర్సులను ప్రవేశపెట్టాలి. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మాధ్యమిక పాఠశాలలో ఏ పాఠశాలలోనూ, ప్రాథమిక పాఠశాలలోనూ, ఉన్నత పాఠశాలలోనూ, మాధ్యమిక పాఠశాలలోనా పారిశ్రామిక వ్యాపార సంబంధ కోర్సులు ప్రవేశపెట్టాలని చెప్పింది హార్టాక్ కమిటీ అంటే మాధ్యమిక పాఠశాలలో. మాధ్యమిక పాఠశాలలో పారిశ్రామిక వ్యాపార సంబంధ కోర్సులు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఈ హార్టాక్ కమిటీ వల్ల ఫలితాలు ఏంటి? ఆర్థిక మాంద్యం వల్ల హార్టాక్ కమిటీ సూచనలు అమలు రాలేదు. సో దీనివల్ల కొంచెం మైనస్ ఏంటంటే ఈ ఆర్థిక మాంద్యం అనేది అప్పుడు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆర్థిక మాంద్యం ఏర్పడింది. ఈ దీని ఏర్పడటం వల్ల ఈ హార్టాక్ కమిటీ సూచనలు అనేది పెద్దగా అమల్లోకి రాలేదన్నమాట. అదే దీనివల్ల ఈ హార్టాక్ కమిటీ వల్ల పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కేబ్ పునరుద్ధరణ జరిగింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కేబ్ అనేది వచ్చిందనమాట. కేబ్ అంటే ఏంటి? Central Advisory Board of Education కదా, అది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వచ్చిందనమాట. తర్వాత ఈ ఆర్థిక మాంద్యం వల్ల ఈ కేబ్ అనేది మూతపడిపోయింది. ఈ హార్టాక్ కమిటీ వచ్చిన తర్వాత ఈ కేబ్ పునరుద్ధరణ జరిగింది. ఏ ఇయర్లో పునరుద్ధరణ జరిగిందంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సప్రు కమిటీ వృత్తి విద్య ప్రాముఖ్యతను తెలియజేసింది. ఏ కమిటీ? సప్రు కమిటీ అనమాట. ఈ సప్రు కమిటీ అనేది వృత్తి విద్య ప్రాముఖ్యతను తెలియజేసింది. ఇది ఫ్రెండ్స్ హార్టాక్ కమిటీ గురించి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please friends do subscribe, please like చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Okay friends, thank you.